శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. మాఘ పురాణం మూడవ అధ్యాయము. గురుపుత్రికా కథ. మంగళదాయిని సర్వమంగళ మాఘమాస స్నాన ప్రభావముచే పూర్వము బ్రాహ్మణ పుత్రిక పాప విముక్తి అయి తన భర్తతో కలిసి హరి సాన్నిధ్యము నందినది అని శివుడు పార్వతీదేవితో పలికాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఆ బ్రాహ్మణ పుత్రిక ఎవరు? ఆమె చేసిన పాపమేమి? మాఘ స్నానమున పాప విముక్తి నందిన విధానమేమి? వివరంగా చెప్పండి అని కోరినది. అప్పుడు శివుడు ఇలా చెప్పాడు. దేవి, వినుము. పూర్వము సౌరాష్ట్ర అను దేశమున బృందారకమనే గ్రామంలో సుదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సదాచారవంతుడు, వేదశాస్త్ర పండితుడు. అతనికి శిష్యులు చాలామంది ఉండేవారు. గురుసేవ చేస్తూ విద్యాభ్యాసం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ సుదేవునికి సర్వాంగ సుందరి అయిన కుమార్తె ఉండేది. పొడవైన కేశములతో, చక్కని ముఖంతో, చక్కని కను ముక్కు తీరులో ఆమె మిక్కిలి మనోహరంగా ఉండేది. కుమార్తెను ఎవరికిచ్చి వివాహం చేయగలనని అతడు విచారిస్తూ ఉండేవాడు. ఒకనాడు సుమిత్రుడనే శిష్యుడు సమిదలు, దర్భలు మొదలైన వాటి కోసం గురువు పంపగా వెళ్ళాడు. బంతితో ఆడుకుంటున్న గురుపుత్రిక కూడా సుమిత్రుని వెంబడించి వెళ్ళింది. సుమిత్రుడును చాలా దూరము పోయి ఆ అరణ్యములో ఒక జలాశయాన్ని చూచాడు. ఆ చెరువు గట్టున ఎత్తైన చెట్లున్నాయి. నీరు నిర్మల మనోహరంగా ఉంది. పద్మాలు వానిపై వ్రాలే తుమ్మెదల రొద, అనేక వర్ణములలోనున్న కలువలు, జల సంచారము చేయు జల ప్రాణులు విహారము మొదలైన వానిచే ఆ సరస్సు మనోహరంగా ఉంది. కోకిలలు గుంపులు కట్టి మధురధ్వనులు చేస్తూ ఉన్నాయి. చిలుకలు గోరువంకలు నేర్చిన మాటలను పలుకుచున్నవి. ఎత్తైన చెట్లతో కప్పబడిన ఆ ప్రదేశము ఒక ఏకాంత మందిరంలా ఉంది. గురుపుత్రిక ఆ చెరువులోని నీరు త్రాగి అక్కడ వృక్షములకున్న పండ్లను తిని ఒకచోట కూర్చొని ఉంది. సుమిత్రునిపై మనసు పడింది. ఓయి, మనుష్య సంచారము లేని ఈ ఏకాంత ప్రాయమైన ఈ ప్రదేశంలో నాకు నీతో కలిసి సుఖపడాలని ఉన్నది. ఈ వనము నీకు నాకు నచ్చినది. మనమిద్దరము వయసులో ఉన్నవారము. మన కలయిక సుఖప్రదమగును. ఆలస్యం చేయకుండా నా వద్దకు వచ్చి నా శరీరము దూది కంటే మెత్తగా ఉన్నది, నీకు మరింత సుఖమునిచ్చెదను. రా, నన్ను మోహములో తనివి తీరా కౌగిలించుకో, రా రమ్మని పిలిచినది. సుమిత్రుడు, ఓ మంచిదానా, నీవిట్లా అనకు. నీ మాట దురాచార పూరితము. నీవు వివాహము కాని బాలికవు, నాకు గురుపుత్రికవు. మనము సోదరా సోదరులము అవుతాము. నీవు మన్మథ పరవశురాలివై ఇలా అనుచితముగా పలుకుతున్నావు. నేను నీతో రమింపజాలను. నేనీ మాటను సూర్యచంద్రుల సాక్షిగా చెప్పుచున్నాను. ఇలాంటి పాపము చేసిన మనమిద్దరము చిరకాలము నరకంలో ఉండవలసి ఉంటుంది. కాబట్టి ఇంటికి పోయేదము రమ్ము. గురువుగారు మనకై ఎదురు చూస్తూ ఉంటారు. ఆలస్యమైతే నిన్ను దండించవచ్చు. సమిదలు దర్భలు మొదలైన వారిని తీసుకొని వెళ్ళెదమురా అని పలికాడు. గురుపుత్రిక ఆ మాటలను విని, ఓయి, కన్యారత్నము, సువర్ణము, విద్యాదేవత, అమృతము స్వయంగా చెంతకు చేరినప్పుడు వలదు వద్దు అన్నవాడు మూర్ఖుడు. ఒకరినొకరు కౌగిలించుకొని సుఖపడదామురా, నేనింటికి రాను అన్నది ఆ స్త్రీ. నేనిచటనే నా ప్రాణాలను విడుస్తాను కాని నీతో ఇంటికి తిరిగి మాత్రం రాను అని అన్నది. నీవు ఇంటికి తిరిగి వెళ్ళి నేను రానిచో మా తండ్రి నిన్ను శపిస్తాడు. నేను నీతో సుఖింపని ఈ శరీరము ఎందుకు? ఇచటనే ఈ శరీరమును విడిచెదను. నీవింటికి పోయి దీని ఫలితము అనుభవించు అని నిష్ఠూరముగా మన్మథావేశముతో మాట్లాడింది. సుమిత్రుడు ఏమి చెయ్యాలో తెలియని స్థితిలో ఉన్నాడు. చివరకతడు గురుపుత్రిక కోరికను తీర్చటానికి అంగీకరించాడు. వారిద్దరూ పద్మములతో, పుష్పములతో, ఎగురుటాకులతో మన్మథ శయ్యను ఏర్పాటు చేసుకొని మనోహరమైన ఆ వాతావరణంలో యథేచ్ఛగా సుఖములను అనుభవించారు. వారిద్దరూ తృప్తిపడిన తరువాత సమిదలు మొదలైన వాటిని తీసుకొని గ్రామానికి బయలుదేరారు. గురువుగారు శిష్యుడు తెచ్చిన సమిదలు మున్నగు వాటిని చూచి ఆనందపడ్డాడు. పుత్రికను చూచి, నీవు చాలా అలసిపోయినట్లున్నావు, మధురాహారమును తిని విశ్రాంతి తీసుకో అని లోపలికి పంపాడు. ఆమె అలాగే అని లోపలికెళ్ళింది.
తండ్రి ఆమెను కాశ్మీర దేశవాసియగు బ్రాహ్మణునికిచ్చి వివాహము చేశాడు. కొంతకాలమునకు ఆమె భర్త మరణించాడు. భర్తను కోల్పోయి నేలపై పడి విలపిస్తున్న కుమార్తెను చూడలేక సుదేవుడు ఇంకా దుఃఖించాడు. అయ్యో, సుఖపడవలసిన వయస్సులో బాధాకరమైన వైధవ్యము కలిగినదేమిటి? నా పుత్రికకు ఇంత బాధను కల్పించిన ఆ బ్రహ్మ ఎంత మూర్ఖుడో కదా అని పలు విధాలుగా దుఃఖించాడు. ఇలా సుదేవుడు వాని భార్య దుఃఖిస్తుండగా దృఢవ్రతుడు అనే యోగి ఆ ప్రాంతమున తిరుగుచూ సుదేవుని రోదన ధ్వనిని విని వాని వద్దకు వచ్చి, జ్ఞానస్వరూప, నీ దుఃఖానికి కారణమేమిటో చెప్పు, నీ దుఃఖమును పోగొడతాను అని ధైర్యము చెప్పాడు. సుదేవుడు తన దుఃఖానికి కారణము చెప్పి మరలా దుఃఖించాడు. యోగి సుదేవుని భార్య పుత్రికలను చూచి క్షణకాలము ధ్యానమగ్నుడై ఇలా పలికాడు. ఓయి విను, నీ కుమార్తె పూర్వజన్మలో క్షత్రియ కులమున జన్మించింది. వ్యభిచారిణి అయి చెడు ప్రవర్తన కలిగి ఉంది. సౌందర్యవతి యవ్వనవతి అగు ఈమె తన జారుల మాటలను విని తన భర్తను వధించింది. భర్తను వధించి భయపడి శోకించి ఆత్మహత్య చేసుకొంది. ఈమె పతి హత్యను ఆత్మహత్యను చేసింది. ఆ దోషము వలన ఈమెకు ఈ జన్మమున ఇలా వైధవ్యం ప్రాప్తించింది. ఈమె పవిత్రమైన నీ వంశమున ఎలా జన్మించింది అని నీకు సందేహము రావచ్చు. దానికి కారణము ఉన్నది, విను. ఈమె తన పూర్వజన్మలో మాఘమాసమున సరస్వతీ నదీ తీరమున గౌరీవ్రతము ఆచరించు వారితో కలిసి వారు ఇసుకతో చేసిన గౌరీదేవిని పూజిస్తూ ఉండగా ఆమె ఈ వ్రతమును చూచింది. ఆ పుణ్యము వలన, ఆ పుణ్య బలము వలన ఈమె పవిత్రమైన నీ వంశమున జన్మించింది. ఈ జన్మయందు నీ శిష్యులతో అధర్మంగా రమించింది. ఈ దోషము వలన ఈమె తమ కర్మ ఫలముల అనుభవించుచున్నది. చేసిన కర్మము అనుభవించకు తప్పదు కదా. సుదేవుడు యోగి మాటలను విని చెవులు మూసుకుని తన కుమార్తె పూర్వజన్మలో పతిహత్య ఆత్మహత్య చేసినదా, ఈ జన్మలో కన్యయై సోదరతుల్యుడైన తన శిష్యునితో రమించినదా అని మరింత దుఃఖించాడు. యోగికి నమస్కరించి, తండ్రి, నా కుమార్తె చేసిన పాపము ఎలా పోతుంది? ఆమె భర్త జీవించేటట్లు ఎలా జరుగుతుంది? దయయుంచి చెప్పండి అని పరిపరి విధములుగా ప్రార్థించాడు. అప్పుడా యోగి, ఓ విద్వాంసుడా, నీ కుమార్తె చేసిన పాపములు పోవుటకు ఆమె మాంగల్యము నిలుచునట్లు చేయుటకు ఉపాయము కలదు. శ్రద్ధగా విను. మాఘమాసమున ప్రాతఃస్నానము చేసి ఆ నదీ తీరమున గాని సరస్సు తీరమున గాని ఇసుకతో గౌరీదేవిని చేసి షోడశ ఉపచారాలతో పూజించుమను. సువాసినులకు దక్షిణతో కూడిన గౌరీదేవిని సమర్పించమను. ఈ విధంగా నియమములచే ప్రతిదినము చేయించుము. ఈమె భర్త తిరిగి జీవించును. ఈమె పాపములు నశించును. మాఘ శుద్ధ తదియ నాడు రెండు కొత్త చేటలను తెచ్చి వానిలో చీరలు, రవికిల గుడ్డలు, ఫల పుష్పాదులు, పసుపు కుంకుమ మున్నగు వాటిని సువాసినులకు అలంకారములు చేసి దక్షిణ తాంబూలములతో వాయనము నుంచి సువాసిని పూజ చేసి ముత్తైదువులకిచ్చి ఏడు మార్లు ప్రదక్షిణా నమస్కారములు ఆచరింపజేయి. షడ్రసోపేతమైన భోజనము పెట్టి గౌరవింపమను. మాఘమాసమున ప్రాతకాల స్నానముల చేతను పైన చెప్పిన వ్రతాచరణము చేతను ఈమెకు పాపక్షయము కలుగును. భర్త పునర్జీవితుడగును. ఈమె మాంగళ్యము నిలుచును. మాఘస్నానము చేసిన విధవరాలు విష్ణులోకమునకు చేరును. మాఘస్నానము చేసి గౌరీవ్రతమాచరించిన సువాసిని తన మాంగళ్యమును నిలుపుకొని చిరకాలము సుఖించెను. పిచ్చివారు మూర్ఖులు మాఘస్నానము చేసినచో వారెట్టివారైనను చిరకాలము సుఖించి పుణ్యలోకములకు వెళతారు అని యోగి వివరించి తన దారిన తాను పోయెను. సుదేవుడు యోగి మాటలను నమ్మి తన కుమార్తెచే మాఘస్నానము చేయించి గౌరీ పూజ విశిష్టమైన కాత్యాయని వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయించెను. కాత్యాయని వ్రత మహిమ చేత సుదేవుని కుమార్తె పాపములు పోయి ఆమె భర్త పునర్జీవితుడయ్యెను. ఆమెయు చిరకాలము తన భర్తతో సుఖించి తన తల్లిదండ్రులతోనూ భర్తతోనూ కలిసి దేహాంతమున వైకుంఠమునకు చేరెను. కావున మాఘమాసమున ప్రాతకాల స్నానము నదిలో గాని సరస్సులో గాని కాలువలో గాని చేసి తీరమున శ్రీహరి నర్చించి సుదేవుని పుత్రిక వంటివారైనను ఇహమున సర్వ సుఖములు పొంది పరమున వైకుంఠవాసులగుదురు అని శివుడు పార్వతీదేవికి మాఘ స్నాన మహిమను వివరించెను.